రాజన్న జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని కుక్కలగండి తండాకు నాలుగు కోట్ల యాబై ఏడు లక్షల నిధులతో బీటీ రోడ్డు మంజూరు చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి అట్లూరి లక్ష్మణ్ ప్రభుత్వీప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు ఈ సందర్భంగా తండా ప్రజలు మాట్లాడుతూ వర్షాకాలంలో తమ తండా నుండి రుద్రంగికి రావాలంటే ఇబ్బందిగా ఉండేదని అలాగే రహదారి బాగలేకపోవడంతో అంబులెన్స్ రావడానికి కూడా వీలుండేది కాదని అన్నారు గత ప్రభుత్వాలు తమ తండాకు రోడ్డు వేటం మార్చిన మా రుద్రంగి ముద్దు బిడ్డ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాత్రం అడగగానే నాలుగు కోట్ల రూపాయలతో రోడ్డు వేయించడం సంతోషంగా ఉందని అన్నారు ఈ రోడ్డు వల్ల గీత కార్మికులకు గంగపుత్రులకు రైతులకు మేలు జరుగుతుందని సంతోషంగా పాలాభిషేకం చేసినట్లు తెలిపారు వందల కోట్ల రూపాయలతో రుద్రంగి మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యేను బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ నాయకులు విమర్శించడం వారి మూర్ఖత్వం అని అన్నారు ప్రతిపక్ష పార్టీల నాయకులు అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం మానుకొని రుద్రంగి అభివృద్ధిలో కలిసి రావాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు

మాకు ఎన్ని రోజులు రోడ్డు లేక చాలా ఇబ్బంది పడ్డాం చిన్న పిల్లలు ఉన్నారు మాకు మళ్ళీ స్కూల్కి రావడం వాళ్ళని తించడం మళ్ళీ వర్షం పడితే మాకు రాకపోకలు నిలిచిపోతుంది ఇప్పటికీ ఆదిసేన మాపై చర్యలు తీసుకున్నందుకు అతనికి ఉత్తరపూర్వక నా ధన్యవాదాలు తెలుసుకున్నాను మళ్ళీ మాకు ఏదైనా ప్రమాదం వచ్చినా కానీ అంబులెన్స్ కానీ మళ్ళీ ఏదైనా రావడానికి కూడా బాగా ఇబ్బంది ఉంది ఎన్ని సంవత్సరాలు మాకు ఎట్టి పోవడానికి కానీ రావడానికి కానీ బాగా ఇబ్బంది ఇంద్రాలగంటి వరకు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మాకు ఇటు ఈధులకు కానీ అటు చదువులకు పోవాలన్నా రైతులకు తండాకు పోవాలన్నా పొలాల కాడిపోయినా చాలా ఇబ్బంది ఉండే ఆశన్నా దివ్య ఆశీస్సులతో మాకు ఈ రోడ్డు నాలుగు కోట్ల యాభై లక్షలకు ఏర్పాటు చేయడం దీనికి మీ అందరికీ కృతజ్ఞతలు కష్టపడినప్పుడు కూడా కోరికలు నెరవేరలేదు కానీ ఈసారి సినిధ్యమైందని చెప్పని అక్కడ పక్క అటుపక్క ఇటు పక్కన ఉన్న రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా కృషి చేస్తున్నారు బ్రేక్ కట్టుకుంటే అభివృద్ధి చేసినట్టు కాదు ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ పూర్తయింది దానిని దాని ద్వారానే ఇప్పుడు మన ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తున్నాయి తప్ప ఏదో కాళేశ్వరము మేడిగడ్డ ఇవన్నీ ఫ్లెక్సీలు కట్టుకుంటే అక్కడ నీళ్లు నిలుస్తలేవన్న సంగతి ఇప్పుడు వచ్చి పోతున్నాయి తప్ప ఇంకా అవి ఆపి నీళ్ళు ఇస్తున్న సంగతి మరి రైతులను మబే పెడుతుంది తప్ప కావచ్చు మరి ఇటు సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఏకపక్షంగా మరి నిత్యం ప్రజల మధ్యలో ఉంటే పొద్దున లేస్తే పొద్దున లేచిన నుంచి రాత్రి పదకొండు పన్నెండు రాత్రి దాకా కూడా మరి నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా గుండెల్లో ఉంటున్న ప్రజానాయకుడు ఎవరు ఉన్నారంటే మరి ఆజందన్న గారు వారికి ఆ దేవుడు మరి ఆయుర ప్రసాదించి మరి రాజరాశ్వరి కృపా కటాక్షాలు ఎలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రానున్న స్థానిక ఎలక్షన్లో కూడా మరి ఎవరైతే పెద్దలు చూసిన వ్యక్తులను ఒకరికంటే తండావాసులు అందరు కలిసి దాదాపు ఒక నెల పదిహేను రోజుల కిందనే అన్న జట్టునే ఈ ప్రతి వర్షాకాలం ఈ తండావాసులకు రైతులకు వాన కుట్టిందంటే పొలం కాడో పొలం ఈ తండావాసులు తండలే ఉంటున్నారు అలా చాలా అయిపోతుంది అవుతుంది అని అందరం కలిసి వెళ్ళ వెళ్ళడం జరిగింది అతి తొందరలో చేస్తా అనే మాట ఆ రోజు ఇచ్చిండు కాకపోతే మేము అందరం ఇంత తొందరగా అవుతా అని ఎప్పుడూ అనుకోలేము ఈ దండావాసుల తరఫున ఈ రైతుల పక్షాన కాంగ్రెస్ పక్షాన అందరికీ పేరు పేరున రుతులై గ్రామం తన సొంత గ్రామం కాబట్టి గెలిపించి వెంటనే ముప్పై పడుగల ఆసుపత్రికి నా కోటి నలభై లక్షలతో భూమి వేసి శరవేగంగా పనులు జరుగుతున్నాయి అలా అదేవిధంగా ప్రధాన కోళ్ళు రుద్రయ గ్రామంలో అంబేద్కర్ చౌరస్త్ర నుండి హనుమాన్ టెంపుల్ ఉండి ఇంద్రమ్మ దాకా కోటి యాభై లక్షల నిధులతో ఇవాళ అభివృద్ధి కార్యక్రమం చేయబడింది అదేవిధంగా ఈ ఇలా రామకృష్ణపుడు పల్లెకోటలకు సేమ్ ఇది ఇక్కడ కుక్కల గడి తండకు పోయేలా ఏ విధంగా ఇబ్బంది అయితే ఉందో పాపం వాళ్ళకు కూడా ఇక్కడ వర్షం పడదంటే కాలంలో వాసులు రావడానికి చాలా ఇబ్బంది ఉండే అరవై రెండు లక్షలతో ఇలా అక్కడ బీచ్ నిర్మాణం జరుగుతుంది ఇలా అంటే గడిచిన రెండు మాసాలలోనే రెండు సంవత్సరాల లోపే ఈ ఇంత అభివృద్ధి జరుగుతుందంటే ఇంకా రానున్న రోజుల్లో ఇంకెంత అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే ఇలా రుద్రయ్య గ్రామంలో ఇవాళ సీసీ రోడ్లు ప్రతి గడప ప్రతి మహిళా తల్లికి మట్టి అడ్డకుండా వెళ్ళాలంటే ఇలా ప్రతి గడప సీసీ రోడ్లు అనే కార్యక్రమం చేస్తూ దాంతో పాటుగా ఇక్కడ ఇప్పటికీ చాలా మంది నాయకులు గెలిసిర్రు ఏ ఒక్క పట్టించుకున్న లేదు రుద్రోగి గ్రామానికి ఖచ్చితంగా మనలమైంది ఇక్కడ హాస్పిటల్ కావాలి అంబులెన్స్ కావాలని చెప్పి సొంత ఆలోచనతో ఇవాళ అనేక రకాల ప్రజల ఆరోగ్యాల దృష్ట్యా ప్రజల అవసరాల దృష్ట్యా రైతులకు రైతాంగానికి నీరస దృష్ట్యా అన్ని విధాలుగా అవగాహన ఉన్న వ్యక్తిగా ఇవాళ మనకు ఇక్కడ ప్రాజెక్టు నిర్వహణ జరుగుతున్నాయి ఇంతకు ముందు చేసే నాయకులు మీరు ఒకసారి గమనించుకోండి ఎందుకంటే మేము చెప్పడం కాదు ఇక్కడ ఎందుకంటే ప్రతి దానికి వీటితో పాటుగా ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు ఇందిరా మా ఇళ్ళని చూసుకుంటే ఇవాళ ప్రతి వాడవాడకపోతే పొద్దున్నైతే మా కళలా ప్రతి ఒక్కటి ఇవాళ స్లాబేరే ఖర్చున్నాయి ఎందుకు చెప్తున్నామంటే పది సంవత్సరాల పేదింటి సంత సంత కళ నెరవేరుతుంది కేవలం ఆదిశన్న కృత పుస్తకంగా జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఎందుకంటే మన సంత ఊరు ఎమ్మెల్యేని గెలిపించుకుంటే అనేక రకాల అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ముందడుగుంటారు మన ప్రాంత విపు ఎమ్మెల్యే గారు తెలిసి కనీసం రెండు సంవత్సరాలు కూడా నిండగా నిండకుండానే వందల కోట్ల అభివృద్ధితో అందులో భాగంగానే ఇవాళ ఈ త్రీ పాయింట్ సెవెన్ కిలోమీటర్లకు నాలుగు కోట్ల యాభై ఏడు లక్షల నిధులను మంజూరు చేయించే ఘనత పెద్దలు గవర్నర్లు ప్రభుత్వం ఆలస్య ఆదేశ ఉంది మా ప్రాంత రైతులు మహిళలు మరి కాంగ్రెస్ నాయకులు ఈ రోడ్డుపై వెళ్లే ఈ ఉన్న చైన్ల వాళ్ళు వీళ్ళందరూ కలిసి దాదాపు నాలుగు ఐదు వందల మంది స్వచ్ఛందంగా వచ్చి మరి ముఖ్యమంత్రి గారి పడడానికి కానీ లక్ష్మణ్ కుమార్ గారి చిత్రపటానికి గౌరవులు పెద్దలు గారి చిత్రపటాలకు పెద్ద ఎత్తున ఒక నాలుగు ఐదు వందల మంది కార్యకర్తలతో పాలాభిషేకాలు